వెల్కమ్ టు శ్రీపాద ప్రాపర్టీస్ డాట్ కామ్ భూమిపైన పెట్టుబడి మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు రాబడి ఒక్కసారి వెంచర్ చూడండి ఫ్యామిలీతో రండి ముందు చూపుతో ఆలోచించండి నిర్ణయం మీది బాధ్యత మాది వీకెండ్ విల్లా డీలక్స్ ఫామ్ ప్లాట్స్ మూడు లక్షలకే మీ సొంతం డీలక్స్ ఫామ్ ప్లాట్స్ విత్ వీకెండ్ విల్లాస్ పన్నెండు రకాల పన్నెండు Multiple trees, free maintenance for 5 years, spot registration and EMI option available, entrance gate boundary secure with present wall, 100% clear title and vasu, 25-20 feet internal road with curbing stones, 1.5 km to Narayanaket, Jeherabad, 100 feet road, BT road. మన్నూరు మండల్ గట్టిలింగంపల్లి విలేజ్ కోరుకున్న వారికి ఈఎంఐ సౌకర్యం కూడా కలదు కేవలం పన్నెండు వేల చొప్పున మీరు పదిహేను నెలలు ఈఎంఐ కూడా కట్టుకోవచ్చు నమస్కారం థ్యాంక్ యూ